ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు 2 రాష్ట్రాలు ఎక్కడైనా ఒక ఎకరం 1 లక్ష రూపాయల నుండి కోటి రూపాయల వరకు అందుబాటులో ఉన్నాయి. ఏదైనా మీరు పెట్టే బడ్జెట్ను బట్టి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు 2 రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ ఏ జిల్లా, ఏ సిటీ, ఏ మండలం, ఏ విలేజ్, ఎవ్రీథింగ్ టోటల్ డీటెయిల్స్ మొత్తం చెప్తా. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ చొలుపు మొత్తం 165 ఎకరాలు ఒకటే బిట్టు. 165 ఎకరాలు ఒకటే బిట్టండి. నేల చొలుపు ఫుల్ రెడ్ సాయిల్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఈ ల్యాండ్ చొలుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కొండేపి మండలం, కొండేపికి చాలా దగ్గరలో ఈ ల్యాండ్ ఉందండి. ఈ ల్యాండ్ చొలుపు మొత్తము 165 ఎకరాలు ఒకటే బిట్టు. నేను చెప్పడం కాదు కదండి, మీరు ఈ ల్యాండ్ చూస్తే అర్థమవుతుంది. ఈ 165 ఎకరాల్లో టోటల్ మొత్తం 6 బోర్లు ఉన్నాయి. కరెంట్ ఉంది, సోలార్ సిస్టమ్ ఉంది, 6 బోర్లు ఉన్నాయి. గేదెలు మేసుకోవడానికి షెడ్లు ఉన్నాయి, వాచ్మెన్లు ఉండటానికి షెడ్లు ఉన్నాయి. సో యాక్చువల్గా ఈ వీడియో మొత్తం తీయలేదండి, అంటే ఈ మొత్తం తీయాలంటే మినిమం చలుపు 1 అవర్ టైం పడుతుంది. సో ఎందుకంటే చాలా ఉన్నాయి తీయటానికి వీడియోలో. బర్రెల షెడ్డు, వాచ్మెన్ షెడ్డు ఇవన్నీ తీయడానికి మినిమం 1 అవర్ టైం పడుతుంది. సో 1 అవర్ మన యూట్యూబ్లో అప్లోడ్ చేయటం చాలా కష్టం అండి అది. సో అందువలన జస్ట్ ఒక 3 మినిట్స్తోనే ముగిస్తున్నాను. 165 ఎకరాలు ఒకటే బిట్టు. తార్ రోడ్డు నుండి ఎగ్జాక్ట్గా 200 మీటర్స్, 200 మీటర్స్ అంటే తెలుసు కదండి, 200 అడుగుల్లో దగ్గరలో ల్యాండ్ ఉంది. నేల చొలుపు ఫుల్ రెడ్ సాయిల్, నేల చొలుపు ఫుల్ రెడ్ సాయిల్ అండి. సో దీంట్లో 6 బోర్లు ఉన్నవి. లోపల చెరువు ఉన్నదండి, అంటే నీళ్లు నిల్వ ఉంచుకోవడానికి ఒక చెరువు ఉన్నది. 6 బోర్లు, 2 ట్రాన్స్ఫార్మర్లు, కరెంటు. సో ఇంకోటి విషయం ఏంటంటే సార్, కారు చొలుపు ఈ ల్యాండ్ మొత్తం తిరుగుద్దండి, చుట్టూ తిరుగుతుంది, మధ్యలో అడ్డు రోడ్లు ఉన్నాయి. ఈ ల్యాండ్ 165 ఎకరాలకి మెయిన్ గేట్ ఉంది, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, 6 బోర్లు, కరెంటు, ట్రాన్స్ఫార్మర్లు, సోలార్ సిస్టము. సో ఈ 165 ఎకరాలకి చుట్టూ ఫెన్సింగ్ ఉంది, చుట్టూ కారు తిరుగుద్దండి, చుట్టూ కారు తిరుగుతుంది, మధ్యలో అడ్డు రోడ్లు ఉన్నాయండి. మధ్య ఇటు చుట్టూ మొత్తం కారు తిరుగుతూనే ఉంటుంది అన్నమాట. అంటే అట్లా చేశారు ఈ ల్యాండ్ని. సో ప్రజెంట్ వచ్చేలోపు ఈ 165 ఎకరాలు కౌలుకి ఇచ్చున్నారు. Thank you sir.